ఆ మనిషి స్పెషల్ ఫోర్సెస్ టీంలో ఉన్న స్నైపర్ను ఛాలెంజ్ చేయాలని అనుకున్నారు. అందుకే ప్రతిరోజు తుపాకీ పట్టుకుని ప్రాక్టీస్ చేసేవాడు. చేతుల్లో నాలుగు ఇటుకలు పెట్టుకుని బ్యాలెన్స్ ప్రాక్టీస్ చేసేవాడు. చెమటతో తడిసిపోయినా అలసిపోయినా ఆగలేదు. ఒకరోజు అకస్మాత్తుగా భారీ వర్షం వచ్చింది. అందమైన ఇన్స్ట్రక్టర్ ఈ ఛాన్స్ తీసుకుని అతన్ని ఆపాలని ప్లాన్ చేసింది. ఎందుకంటే అతని ఒపోనెంట్ టెన్ ఇయర్స్ ఆర్మీలో ఉన్న సోల్జర్ కింగ్. ఇతను మాత్రం కొత్తగా జాయిన్ అయిన పర్సన్. అందరూ చూసి ఇతనికి ఛాన్స్ లేదు అనుకున్నారు. కానీ ఆ మనిషి మాత్రం గివప్ కాలేదు. ఇన్స్ట్రక్టర్ అతన్ని ఆపలేనని గ్రహించింది. అప్పుడు ఆమె చెప్పింది, స్నైపర్కి ఈ శిక్షణ ఏం సరిపోదు. ఎదుటివాడు ఫాస్ట్ గా కదులుతుంటాడు. ఆ కదిలికను ముందే గెస్ చేయాలి. టార్గెట్ ఎప్పుడూ ఒకే చోట నిలబడడు. కొద్ది రోజులకు పోటీ పడే టైం వచ్చింది. ఇద్దరూ ఒకరినొకరు చూసుకున్నారు. ఇద్దరూ ఒకేసారి ఎనిమిది వందలు మీటర్ల దూరంలో ఉన్న బాటిల్ కొట్టేశారు. వెంటనే రెండో స్నైపర్ పొజిషన్ కి పరుగెత్తారు. ఈసారి పదిహేను వందల మీటర్ల దూరం. ఇద్దరూ మళ్లీ టార్గెట్ కొట్టేశారు. తర్వాత ఇన్స్ట్రక్టర్ ప్లాన్ ప్రకారం ముప్పై కిలోల వెయిట్తో పదిహేను కిలోమీటర్లు రన్ చేసి రెండు వేలు మీటర్ల ఎత్తులో ఉన్న పర్వతం పైకి వెళ్లారు. అక్కడి నుండి రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న టార్గెట్ను ఏం చేయాలి. కాని వారి రైఫిల్స్ ఎఫెక్టివ్ రేంజ్ మాత్రం పదిహేను వందల మీటర్లు మాత్రమే. టార్గెట్ ని కొట్టడానికి చాలా ఖచ్చితమైన క్యాల్కులేషన్ చేయాలి. ఆ సమయంలో మళ్లీ భారీ వర్షం. కనిపించడం చాలా కష్టం. స్పాటర్స్ ఇద్దరూ ఈ షాట్ ఇంపాజిబుల్ అన్నారు. కానీ సోల్జర్ కింగ్ ఏం చేస్తూనే ఉన్నాడు. చాలాసేపు చూసి చివరికి గివ్ అప్ చేసేశాడు. కానీ ఆ మనిషి మాత్రం స్కోప్ అడ్జస్ట్ చేస్తూనే ఉన్నాడు. ఇన్స్ట్రక్టర్ చెప్పిన మాటలు గుర్తొచ్చాయి. మైండ్లో అన్ని నంబర్స్ క్యాల్కులేట్ చేసి ఒక్కసారిగా ట్రిగ్గర్ నొక్కేశాడు. ఆశ్చర్యంగా బుల్లెట్ టార్గెట్ ని హిట్ చేసింది. అందరూ నమ్మలేకపోయారు. సోల్జర్ కింగ్ షాక్ అయ్యాడు. ఇన్స్ట్రక్టర్ మాత్రం స్మైల్ చేసింది. తర్వాత స్పెషల్ ఫోర్సెస్ కి నిజమైన కాంబాట్ డ్రిల్ వచ్చింది. మిషన్: టెర్రరిస్ట్ బేస్లో హాస్టేజెస్ ను రెస్క్యూ చేయాలి. కాని వారు ల్యాండ్ అవ్వబోతున్నప్పుడు టెర్రరిస్ట్స్ గమనించారు. దిగుతూనే ఫైట్ మొదలైంది. వాళ్ళు త్వరగా టెర్రరిస్టులను వెనక్కి తరిమేశారు. కాని ఆ మనిషికి ఏదో రాంగ్ అనిపించింది. దారిలో ఒక బాంబ్ పెట్టాడు. ఇన్స్ట్రక్టర్ లీడ్లో టీమ్ హాస్టేజెస్ ఉన్న రూమ్కి చేరింది. బాంబ్ బ్లాస్ట్తో వారు లోపలికి వెళ్లి హాస్టేజెస్ ను రక్షించారు. అందరూ మిషన్ కంప్లీట్ అనుకుంటున్నప్పుడే ఒక్కసారిగా మరో టెర్రరిస్ట్ గ్రూప్ వచ్చి వారిని చుట్టుముట్టింది.